హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగే తగ్గే స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి మరలా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంక ఈ రోజుటి ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల వంద రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొమ్మిది వేల రెండు వందల పది రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై ఏడు వేలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.